మనం అందరం ఏదైనా పని విఘ్నాలు లేకుండా జరగడం కోసం గణపతికి పూజ చేయడము, అలాగే ఆ పని మొదలుపెట్టే ముందు గణపతిని తలుచుకోవడము చేస్తాము. మనమందరం సాధారణంగా వినే శ్లోకం vakrathunda mahakaya సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ శ్లోకానికి మూలం ఎవరికైనా తెలుసా? విష్ణుమూర్తి నాభి నుండి కమలంలో ఉద్భవించిన బ్రహ్మగారు సృష్టిని చేయడానికి కూర్చున్నారట. కానీ ఆయనకు ఏమి చేయాలో స్ఫురించడం లేదు, విఘ్నాలు వస్తున్నాయి. అప్పుడు ఆయన ధ్యానం చేస్తూ ఒక శబ్దాన్ని చేశారుట. ఆ శబ్దమే ఓంకారము. ఓంకారము సృష్టిలో మొదటి శబ్దమని చెప్పుకుంటూ ఉంటాం. అలా బ్రహ్మగారు ఓంకారాన్ని జపిస్తూ ఉండగా ఆ శబ్దం నుండి ఒక కాంతి ఉద్భవించిందిట. ఆ కాంతి ఒక మహాస్వరూపాన్ని ధరించిందిట. ఆ రూపము ఎలా ఉంది అంటే వంకర తిరిగినటువంటి తొండముతో ఏనుగు ముఖములా కనిపించిందిట. ఇదే మనము చదివే ఆ శ్లోకం. vakrathunda mahakaya సూర్యకోటి సమప్రభ. కోటి సూర్యుల కాంతితో వక్రతుండ గణపతి బ్రహ్మగారిని దగ్గరకు పిలిచి శ్రీ వక్రతుండాయ నమః అనే మంత్రమును ఉపదేశించారుట. ఆ మంత్రము సాధన చేత బ్రహ్మదేవులు విఘ్నములను పోగొట్టుకుని సృష్టికల్పన చేశారుట. అలా ఆ స్వరూపాన్ని తలుచుకుంటూ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ గణపతిని ప్రార్థించడం ద్వారా మన కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. శ్రీ వక్రతుండాయ నమః.